హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to Dhana Dhan family. ఈరోజు మన రెసిపీ పచ్చి కొబ్బరి రవ్వ లడ్డు చేశాను ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంది. దీని కొలతల ప్రకారమే నేను చెప్తాను. మనకి రవ్వ లడ్డు చేసినప్పుడు ఆరిన తర్వాత గట్టిగా ఉంటుంది కదండి, అలా లేకుండా చాలా సాఫ్ట్గా స్మూత్గా చాలా బాగుంటుంది. ఎన్ని రోజులైనా కానీ టేస్ట్ ఏమాత్రం చెక్కు చెదరకుండా అలాగే ఉంటుంది. దీన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నేను వచ్చేసి రవ్వ తీసుకున్నాను, ఉప్మా రవ్వ, అదే సూజీ రవ్వ హాఫ్ కేజీ ప్యాకెట్ తీసుకున్నాను. పచ్చి కొబ్బరి అరచెక్కలో ఒక నాలుగైదు యాలకులు వేసుకొని మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాను. పంచదార, నెయ్యి, కాజు, కిస్మిస్ తీసుకుంటున్నాను. ఎవరైనా కొత్త వాళ్ళు నా వీడియోస్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకున్నాను. ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేడెక్కిన తర్వాత కాజు, కిస్మిస్ వేసుకొని దీన్ని మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై అయిన తర్వాత పచ్చి కొబ్బరి వేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి వచ్చేసి మనం పచ్చిది వేసుకున్నాం కాబట్టి కనీసం ఒక ఐదు ఐదు నిమిషాలైనా మనం ఫ్రై చేసుకుందాము. అప్పుడు మనకి ఎన్ని రోజులైనా రవ్వ లడ్డు పాడవకోకుండా ఉంటుందండి. ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా నేను వచ్చేసి హాఫ్ కేజీ రవ్వ తీసుకున్నాను కదా, అది వచ్చి కప్పుల ప్రకారం అయితే రెండు కప్పులు అయ్యిందండి నాకు రవ్వ. దీన్ని కూడా మంచిగా బాగా మాడకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకుందాం. రవ్వ ఫ్రై అయినప్పుడు మనకి మంచి స్మెల్ వస్తుందండి. మనకు అప్పుడే అర్థమైపోద్ది రవ్వ వేగినట్టు. ఇలాగ మధ్యలో మధ్యలో తిప్పుకుంటా అడుగంటుకోకుండా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ కలర్ మారి ఫ్రై అయిన తర్వాత ఏ కప్పుతో అయితే రవ్వ వేసుకున్నానో అదే కప్పుతో కప్పున్నర పంచదార వేసుకున్నాను. ఈ మీరు స్వీట్నెస్ తగ్గట్టు వేసుకోవచ్చు. ఇదైతే కరెక్ట్ కొలతల ప్రకారం అయితే సరిపోయిద్దండి. మీరు తక్కువ తింటే కప్పు వేసుకోవచ్చు, ఎక్కువ తింటే రెండు కప్పులైనా వేసుకోవచ్చు. మీరు తినే స్వీట్ని బట్టి. పంచదార మొత్తం ఆ రవ్వలో కలిసేదాకా కలిపేసుకొని స్టవ్ ఆపేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు పాలు కాచుకొని లైట్గా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆ పాలు పోసుకోవాలి. ఆ రవ్వలో మనం కొంచెం కొంచెం పోసుకొని రవ్వలో కలిసే మనకి మనకు ఉండ చేసుకునేటట్టు రావాలి కాబట్టి కొంచెం కొంచెం పాలు పోసుకుంటా చూసుకోవాలి. ఇలాగా తిప్పుకుంటూ ఉండాలని రవ్వకి ఆ పాలు మొత్తం కలిసేలాగా ఇలా కలిపేసుకోవాలి. రవ్వ, పంచదార, పాలు మొత్తం కలిసి కలవాలండి. ఇలా కలిసిన తర్వాత దీన్ని ఒక ఐదు నిమిషాలన్నా పది నిమిషాలన్నా మనం పక్కన పెట్టేసుకుందాము. ఆరిపోవాలి. మనకి మనకి రవ్వ లడ్డు చేసుకోవాలి కాబట్టి కంప్లీట్గా ఆరిపోవాలి. ఆరిన తర్వాత నేను ఇలా చూపిస్తున్నట్టుగా లడ్డూలు చేసుకోవాలి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోవచ్చు. నేను మీడియం సైజ్ అయితే చేసుకుంటున్నాను. ఎప్పుడు చేసినా ఇలాగే నేను చేసుకుంటాను కొలతల ప్రకారమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అన్నీ అయితే నేను ఇలా ఇలాగే చేసేసుకున్నాను. చూసారా, చాలా బాగున్నాయి రవ్వ లడ్డూలు అయితే నాకు ఇన్ని అయినాయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీలో మళ్ళీ కలుద్దాం. Bye friends.